హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. నా స్టైల్లో నేను గుత్తి వంకాయ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తా. ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలని తీసుకొని శుభ్రంగా కడిగిన వీటిని ఇప్పుడు కట్ చేస్తా. ఇట్లా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా కూడా చేదొచ్చేస్తుంది, అందుకనే సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇట్లా కట్ చేసి పెట్టిన అన్ని వంకాయల్ని ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో పల్లీలు వేసి సన్నని మంట మీద వేయించుకోవాలి. ఏవి వేయించిన మసాలాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ధనియాలు ఇంకా జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నా. ఇవి తొందరగా వేగిపోతాయి ధనియాలు, కాబట్టి పల్లీలు వేగిన తర్వాతనే ఇవి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇట్లా సన్నని మంట మీద మంచిగా వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించాలి. కొబ్బరి పౌడర్ త్వరగా మాడిపోతుంది అనమాట, అందుకే లాస్ట్లో వేసి వేయించుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించినాం కదా, దీన్ని కొద్దిసేపు చల్లారనియాలి. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఎంత మంచిగా వేగితే అంత టేస్టీగా వస్తుందన్నమాట కర్రీ. ఓపికతోటి సన్నని మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుందాము. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీలో వేసి పౌడర్గా చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేస్తే కర్రీ చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్టీగా వస్తుందన్నమాట. ఇట్లా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో కర్రీకి సరిపడేటంత కారం, ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఈ రకంగానే చేస్తా, నేను చేసే స్టైల్లో చూపిస్తున్నా. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా నానబెట్టిన చింతపండును కూడా వేసుకోవాలి దీంట్లోనే. వేసి నేను ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసిన. వీటన్నిటిని కొద్దిగా వాటర్ వేసి ఇట్లా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాము. స్టవ్ మీద ఇందాక ఆనియన్స్ వేయించిన కదా, కడాయిలో నూనె ఉంది, అందులోనే ఇంకొంచెం వేసుకొని ఇట్లా ఇందులో ఆనియన్ ముక్కలు కొద్దిగా వేసుకొని కరివేపాకు, ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. కొత్తిమీర అయితే లేదు, అందుకే వేయలేదు. ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇట్లాంటి కర్రీస్లోకి అప్పటిదప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనమే దంచుకొని వేసుకుంటే చాలా బాగా వస్తుంది.
ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడు కూడా మాడనీయొద్దు, మాడితే కర్రీస్ ఏ కర్రీస్ అయినా టేస్ట్ అయితే పోతుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసిన తర్వాత వీటన్నిటిని మంచిగా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని ఇందులో వేసి మంచిగా కలిపి మూత పెట్టేసుకొని ఒక 6-7 నిమిషాలు నూనెలో మగ్గనీయాలి. ఇట్లా మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి, ఎందుకంటే చేదు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ చల్లుకోవాలి దానిపైన. ఇట్లా ఒక 6-7 నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుతుంది, మాడిపోతుంది కదా, దాన్ని మాడనీయకూడదు. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినాయి వంకాయ ముక్కలు. సాల్ట్ వేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది లేట్ అయితే. ఇట్లా మంచిగా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయింది వంకాయలు చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, ఫ్రై అయింది అని అర్థం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ఈ మసాలా ముద్దను వేసేసుకోవాలి. వేసి మంచిగా ఒక 2 నిమిషాలు దీన్ని కూడా ఫ్రై కానియాలి. ఇట్లా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకు గ్రేవీ ఎంత అవసరమో అంత వాటర్ వేసేసుకోవాలి. వాటర్కి బదులు మజ్జిగ కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. కొద్దిగా పులుపు చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా మనకు గ్రేవీ ఎంత అవసరమో అంతే వాటర్ వేసుకొని వంకాయ ఉడికేటట్టు చూసుకోవాలి. ఇది వేసిన తర్వాత మంచిగా కలిపి మూత పెట్టి ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఏ కర్రీ చేసినా కూడా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది, మాడకుండా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. సాల్ట్ చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి. వేసి ఇట్లా మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టాలి. ఈ గుత్తి వంకాయ కర్రీ జొన్న రొట్టెలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం ఇది. నేనైతే ఈ రకంగా చేస్తా, చాలా బాగా వస్తుంది ఇట్లా చేస్తే. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా.
ఇట్లా సన్నని మంట మీద ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. చూసారా, గ్రేవీ మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఎంత అవసరం అనుకుంటామో అంతే వేసుకొని చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. వంకాయ కూడా చాలా బాగా ఉడికిపోయింది. మరీ మెత్తగా ఉడకనియొద్దు వంకాయ ముక్కని, మెత్తగా ఉడికితే బాగుండదు. చూసారా గ్రేవీ ఎంత బాగా ఉందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది ఇట్లా చేసుకుంటే. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much. మీరు ఇట్లనే నన్ను ఎంకరేజ్ చేయాలి. నా వీడియోలు అన్నిటికీ లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు మాత్రం ఎవ్వరు నా ఛానల్ను చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నాకు సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ గుత్తి వంకాయ నేనైతే ఇట్లా వండుతా. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంది. ఇది ఫ్రెండ్స్, thank you.